మొన్న అనపర్తి ఎంపీపీ గారు కానీ కొంతమంది ఎంపీటీసీలు కానీ తెలుగుదేశం పార్టీలో చేరితే మరలా వాళ్ళ మీద అక్కసు ప్రదర్శిస్తూ ఉన్నారు. మీ అవినీతి, మీ అసమర్థ పరిపాలన, ఇవాళకి మీలో మార్పు రాని పరిస్థితి చూసి ఈ నాయకులు ఒక్కొక్కరుగా వీడతా ఉన్నారు. మేమెవ్వరికి ప్రలోభాలకు గురి చేసి కానీ, భయపెట్టి కానీ, బెదిరించి కానీ మేము తీసుకోవడంలా. మేము ఆ విధంగా తీసుకోవాలనుకున్నా మేము అభ్యంతరాలు లేవు, మీరు రెండని తెలిసినా పిలిచిన ఈసరికి వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఖాళీ అయిపోయి ఉండేది. మొదటి రోజు నుంచే ఆ పరిస్థితి ఉంది. కానీ మేము ఆచితూచి వ్యవహరిస్తూ ఉన్నాం. అన్ని విధాలుగా ఆలోచన చేసిన తర్వాత మాత్రమే అటు తెలుగుదేశంలోకైనా, ఇటు భారతీయ జనతా పార్టీలోకైనా, ఇటు జనసేనలోకైనా వచ్చేవాళ్ళని ఆహ్వానించుకుంటున్నాం. కూటమిని బలోపేతం చేసుకుంటా ఉన్నాం. ఇవాళ ఏదైతే మనకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇచ్చిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఇవాళ ఈ కార్యక్రమం ఇక్కడ నుంచి మొదలుపెట్టాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం ప్రత్యక్షంగా ఓపెన్గా పాంప్లెట్ వేసి పంచుతున్నాం. దీనిపైన అభ్యంతరాలు వ్యక్తం చేయగలిగిన, చర్చకి సిద్ధమైన నేను సదా సిద్ధంగా ఉంటాను. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ సంవత్సర కాలంలో మేం చేసిన ప్రగతికి, 5 సంవత్సరాలు మీరు చేసిన ప్రగతికి చర్చకి రావడానికైనా సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. మీకు పాపం మన సోలో వీడియోలు సోగ్గాడికి సంక్షేమానికి అభివృద్ధికి తేడా తెలియదు. ఆయన సంక్షేమ కార్యక్రమాలను కూడా అభివృద్ధి అని చెప్పేవారు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి. వాళ్ళ కాలంలో చేసిన అభివృద్ధి ఏంటి అంటే సచివాలయాలు, వెల్నెస్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు. అవి కూడా ఎవరివండి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేశారు. ఇవాళ మనం ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా డబుల్ ఇంజిన్ సర్కార్ పైన కింద కలిసి ఉండి ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇవాళ రాష్ట్రాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి దిశలో చంద్రబాబు నాయుడు గారు పయనింపజేస్తా ఉన్నారు. ఇవాళ మీరు చేసిన అప్పులను తీర్చడం కోసం, మీరు చేసిన గాయాల్ని మాన్పడం కోసం, మీరు చేసిన తప్పుల్ని సరిదిద్దడం కోసం ఇంకా సమయం పట్టినప్పటికీ అది ఒక పక్క సరిదిద్దుతూనే మరో పక్క అభివృద్ధి కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. నిన్న అన్నదాత సుఖీభవ గురించి మాట్లాడారు. మీరు రైతు భరోసా ఏ విధంగా వేశారో చెప్పమని అడుగుతా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సహకారాన్ని మీదిగా చెప్పుకుని రైతు భరోసా వేస్తున్నామని చెప్పుకున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా చేయడంలా ఏదైతే 20,000 ఇస్తా ఉన్నారో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంటే దానికి 14,000 రాష్ట్ర ప్రభుత్వం జమ చేసి 20,000 3 విడతల్లో ఇస్తామని స్పష్టంగా ప్రకటన చేశారు.
అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి ఆ కార్యక్రమం చేపడతామనేది స్పష్టంగా చెప్పారు. అన్ని విషయాల్లోనూ ఒక పారదర్శకమైన విధానంలో ముందుకు వెళ్తా ఉన్నాం. అసలు నిరుద్యోగ భృతి అనే కార్యక్రమాన్ని త్వరలో తీసుకోబోతా ఉన్నాం. ఆడబిడ్డ నిధి కార్యక్రమాన్ని త్వరలో అమలు చేయబోతా ఉన్నాం. మీరు నవరత్నాల్ని మీరు అధికారం చేపట్టిన తర్వాత ఎంతకాలానికి అమలు పరిచారో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆఖరి సంవత్సరం మీరు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏంటో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు చేసింది అరకొర సంక్షేమం 3 సంవత్సరాలు మాత్రమే. దానికేదో గత సంవత్సరంది ఈ సంవత్సరందే కల్పిస్తారా అని ఇక్కడ ఈయన తింగర గంగిరెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నారు. తింగర గంగిరెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు ఏంటో తెలియదు, ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అవగాహన లేదు. ఆ రోజు ఏదో కొంత పైనుండి ఒక మొట్టికాయ మొట్టుతా ఉంటే కొంత బయటకు వస్తూ ఉండేది. ఇవాళ ఆ మొట్టికాయనేమో పైన ఆపేశారు. ఆవిడ బయటకు వస్తే మొత్తం వ్యతిరేకత అవుతుందని ఆవిడ ఆపడంలో ఈయన వచ్చిరాని మాటలు కొన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నేను స్పష్టంగా డిమాండ్ చేసేది ఒకటి, అభివృద్ధి కార్యక్రమాల పైన కానీ అవినీతి పైన కానీ చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని చెప్తా ఉన్నా. నేను ప్రతిపక్షంలో ఉండగా చెప్పా చర్చించడానికి సిద్ధమని, ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్తా ఉన్నా. దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రమ్మని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభ కార్యక్రమానికి నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చేసిన కూటమి కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈవేళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకు తెలుగుదేశం పార్టీ తరఫున పరిశీలకులుగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ తెలుగు రైతు విభాగం రాష్ట్ర కార్యదర్శి ఆకుల రామకృష్ణ గారు. ఆయన చాలా సీనియర్ మోస్ట్ నాయకులు, ఎంతో కాలం నుంచి రాజకీయాల్లో ఉండి అనేక రకాలైన పదవులు అనుభవించి పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి వాళ్ళు మనకు పరిశీలకులుగా రావడం మన అదృష్టంగా భావిస్తూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.